Nirmal జిల్లా మామడ మండలం పొన్కల్ శ్రీ మహాలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు రామచంద్రాచారి జయసారథి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిపారు. మంగళవారం విమాన రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఊరు ఊరంతా వెంకటేశ్వర నామస్మరణతో మార్మోగింది. భక్తులు స్వామివారికి కట్న కానుకలు సమర్పించుకున్నారు. మంగళవారం రాత్రి 8 గంటల నుండి బుధవారం ఉదయం 7 గంటల వరకు విమాన రథోత్సవం జరిగింది. పోతారం, బండల ఖానాపూర్, నందుల్తి, అనంతపేట్, కమల్కోట్ మరియు వివిధ గ్రామాల నుండి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో 200 మంది మహిళలు, యువకులు సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ మరియు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు.
స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమంలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టము స్వామివారి దివ్య విమాన రథోత్సవాన్ని మీ భక్తులందరి, సేవకులందరి అలాగే మన పొన్కల్ గ్రామం మరియు ఆలయ కమిటీ సభ్యుల అందరి యొక్క సహాయ సహకారాలతో మనం విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. ఈ రథోత్సవంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా మన మహాలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మీ అందరికీ కూడా పరిపూర్ణ ఆయుర ఆరోగ్యాలు, కృపా కటాక్షాలు కలగజేయాలి అని చెప్పేసి మేమంతా కూడా ప్రార్థిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. మనకి ఇప్పుడు ఇంకా రోజులాగా నిత్య కార్యక్రమం అవుతుంది. నిత్య కార్యక్రమము నైవేద్యం అవన్నీ అయిపోయిన తర్వాత సుమారుగా 9, 9:30కి.
ఊరికి అనుబంధం పెంచుతున్నారు. అంటే.